ప్తాడు మండలం పాలచర్ల విలేజు నా పేరు పాలచర్ల ముత్యాలప్ప రాప్తాడు మండల టీడీపీ సీసీలు కన్వీనర్గా నేను పనిచేస్తున్నాను మొన్న పదిహేడవ తేదీ జరిగిన సంఘటన రెడ్డి పార్టీకి దుద్దడం చాలా బాధాకరం అయ్యా ప్రకాష్ రెడ్డి గారు ఇలాంటివి ప్రోత్సహించడం ఒక జగన్మోహన్ రెడ్డికి ప్రకాశ్ రెడ్డికే చెల్లుతుంది కానీ అది చంద్రబాబు నాయుడికి కానీ పరిటాల కుటుంబాన్ని ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయరు మొన్న జరిగిన సంఘటనకి నువ్వు ధర్మవరపు మురళి అన్న కానీ పరిటాల సునతమ్మక్క గారి పేరు పేరు కానీ నువ్వు చెప్పడం జరుగుతుంది ప్రకాష్ రెడ్డి గారు నీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే కానీ నువ్వు అవి బయట పెట్టి పరిటాల కుటుంబం మీద కానీ ధర్మవరప మూల్యాన్నం మీద కానీ నువ్వు జుచ్చు ప్రసారం చేయడం జరుగుతుంది అలాంటివి చేయకోకుండా నువ్వు మానుకోవాలని చెప్పి నేను మీడియా పూర్వకంగా తెలియజేస్తాడా ప్రకాశ్ రెడ్డి గారు గత ఐదేళ్ళలో ఎన్నో భూ కబ్జాలు చేసినావు ఎంతో పేదల్ని పొట్టను కొట్టినావు అలాంటి వ్యక్తి నువ్వు ఈరోజు ఒక వాళ్ళకి భూమి తగాదారులో సంబంధించింది కాబట్టి వాళ్ళ అన్నదమ్ముల విషయాలు కాబట్టి ఇవన్నీ నువ్వు టీడీపీ పార్టీ మింద కానీ పరిటాల కుటుంబం మీద కానీ ధర్మవరపు మురళి అన్న మింద కానీ నువ్వు మాట్లాడడం జరుగుతుంది అయ్యా ప్రకాష్ రెడ్డి గారు నువ్వు మాట్లాడుతున్నావు ఇది ధర్మవరపు మురళి అన్నకి తెలిసే నువ్వు ఆయన విదేశాలకి పారిపోయాడని చెప్తున్నావు ఆ విదేశాలకి పా పారిపోయారని నువ్వు అంటున్నావు కానీ అది తప్పయ్య ప్రకాష్ రెడ్డి మురళ్యాన్న గారు ఎప్పుడికైనా కానీ మన అక్కడ కొన్ని ఉన్నాయి కాబట్టి మురళ్యాన్న అమెరికాకి వెళ్ళడం జరుగుత జరుగుతుంటుంది కాబట్టి ఇలాంటి దుష్ప్రచారం చేయడం చాలా బాధాకరము ప్రకాష్ రెడ్డి గారు ఇలాంటివి నువ్వు చేయకూడదని చెప్పి నేను ఈ సభాపూర్వకంగా తెలియజేస్తాడా ఇలాంటివి జరక్కోకుండా మాకు కానీ వాళ్ళు చనిపోవడం చాలా బాధాకరం ఇలాంటివి జరగకుండా పైటాల కుటుంబం ఎప్పుడికి ముందడిగే ఉంటుంది కానీ నీలాంటి దుర్మార్గపడిన పనులు ఎప్పుడూ చేయడం జరగలేదు ఇలాంటివి నువ్వు చూసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి ప్రకాశ్ రెడ్డి గారికి నేను తెలియజేయడం జరుగుతుంది